హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్ల వరుసలో నాలుగో సిటీగా ఫ్యూచర్ సిటీని అభివృద్ధి చేయాలన్న సీఎం revanthreddy దార్శనికత దిశగా అడుగులు పడుతున్నాయి. కాలుష్యరహిత గ్రీన్ సిటీగా ప్రపంచంలోని అద్భుత నగరాల సరసన చేరాలి అనేది ఆయన సంకల్పం. ఇందులో భాగంగానే హైదరాబాద్ ఎయిర్పోర్ట్ మెట్రో రైల్ సంస్థ హెచ్ఎండిఏ, టీజీఐఐసీలతో కలిసి మెట్రో రైల్ విస్తరణ ప్రణాళిక సిద్ధం చేస్తోంది. ఫ్యూచర్ సిటీకి అనువుగా గ్రీన్ కారిడార్ను అభివృద్ధి చేసి అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి త్వరితగతిన సులభంగా ఫ్యూచర్ సిటీకి చేరుకునే ప్రణాళిక ఉండాలన్నది సీఎం ఆలోచన. కాలుష్య రహిత నగరంగా రూపొందించడంలో, దానికి అంతర్జాతీయ స్థాయి ప్రయాణ సౌకర్యాలు కల్పించడంలో మెట్రో రైలుతో కూడిన ఇప్పటికే ఎయిర్పోర్టు నుంచి మీర్ఖాన్ పేటలో నిర్మాణంలో ఉన్న స్కిల్ యూనివర్సిటీ వరకు శరవేగంగా జరుగుతున్నాయి. కొంగర కలాన్ దాటిన తర్వాత ప్రస్తుతం రోడ్డు లేకపోవడం వల్ల కాలినడకన కొండలు గుట్టలు దాటుకుని సర్వే చేస్తున్నారు అధికారులు. శంషాబాద్ ఎయిర్పోర్టు నుంచి ఫ్యూచర్ సిటీకి వెళ్లే మెట్రో మార్గం దాదాపుగా నలభై కిలోమీటర్లు ఉంటుంది. అది ఎయిర్పోర్ట్ టెర్మినల్ నుంచి మొదలై కొత్తగా ఏర్పరచబోయే మెట్రో రైల్ డిపో పక్క నుంచి ఎయిర్పోర్ట్ సరిహద్దు గోడ వెంబడి ఎలివేటెడ్ మార్గంగా మన్సాన్పల్లి రోడ్డు గుండా ఐదు కిలోమీటర్లు ముందుకు సాగాక పెద్ద గోల్కొండ ఓఆర్ఆర్ ఎగ్జిట్ కి చేరుతుంది. ముఖ్యమంత్రి సూచనలకు అనుగుణంగా రెండు మెట్రో స్టేషన్లను అత్యంత ఆకర్షణీయంగా అభివృద్ధి చేయబోతున్నారు. పెద్ద గోల్కొండ ఓఆర్ఆర్ ఎగ్జిట్ నుంచి తుక్కుగూడ ఎగ్జిట్ మీదుగా రావిర్యాల్ ఎగ్జిట్ వరకు దాదాపుగా ఈ మెట్రో మార్గాన్ని ఎలివేటెడ్ మెట్రో మార్గంగా తక్కువ ఎత్తులో నిర్మాణం జరపబోతున్నారు. కొంగరకలాన్, లేమూర్, తిమ్మాపూర్, రాచలూరు, గుమ్మడవెల్లి, మీర్ఖాన్ పేట్ వరకు హెచ్ఎండిఏ వారు వంద మీటర్లు అంటే మూడు వందల ఇరవై ఎనిమిది అడుగులు వెడల్పు నిర్మించే గ్రీన్ ఫీల్డ్ రహదారి మధ్యలో ఇరవై రెండు మీటర్లు అంటే డెబ్బై రెండు అడుగులు మెట్రో రైలుకి కేటాయించబడింది. ఈ కేటాయించబడిన రోడ్డు మధ్య స్థలంలో మెట్రో కారిడార్ ఎట్ గ్రేడ్ మెట్రోగా అభివృద్ధి చేయబోతుంది. ఈ విశాలమైన రోడ్డు మధ్యలో అదే లెవెల్లో మెట్రో రైలు ఉంటే దానికి ఇరువైపులా మూడు లైన్ల ప్రధాన రహదారి ఉండనుంది. మెట్రోను ప్రధాన రహదారిని విభజిస్తూ ఆకర్షణీయమైన చెట్లను, గ్రీనరీని ఏర్పాటు చేసి ప్రధాన రహదారికి ఇరువైపులా మరలా రెండు సర్వీస్ రోడ్లను ఏర్పాటు చేయనున్నారు. ఇలా మెట్రో విస్తరణ చేపడుతున్నామని ప్రభుత్వం ప్రకటించిందో లేదో వెంటనే ప్రతిపక్షాలు అపహాస్యం చేయడం ప్రారంభించాయి. గతంలో ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం అనేక మంది ఓఆర్ఆర్, మెట్రో వంటి బృహత్ ప్రణాళికలు కేవలం కాగితాలకే పరిమితమవుతున్నాయని ఎక్కిరించిన, అవి ఆచరణ సాధ్యం కాదని అపహాస్యం చేసిన ఈ రోజు ఓఆర్ఆర్, మెట్రో రెండూ కూడా కార్యరూపం దాల్చాయి. వీటి వల్ల హైదరాబాద్ ఒక అంతర్జాతీయ నగరంగా అభివృద్ధి చెంది ప్రపంచంలోని ప్రముఖ కంపెనీలను, పెట్టుబడులను ఆకర్షిస్తోంది. ప్రస్తుతం ప్రభుత్వం పెద్ద ఎత్తున అమలు చేస్తున్న మౌలిక వసతుల ప్రాజెక్టులతో హైదరాబాద్కు మరింత ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని అనడంలో ఎలాంటి సందేహం లేదు. అదేవిధంగా ఈ ప్రణాళికలను కూడా ప్రభుత్వ దార్శనికతతో కార్యరూపం దాల్చేలాగా సీఎం రేవంత్ పనిచేస్తున్నారు. నార్త్ సిటీలోని మేడ్చల్, శామీర్పేట్ కారిడార్లతో పాటు ఈ ఫ్యూచర్ సిటీ మెట్రో కారిడార్ రాష్ట్ర ప్రభుత్వ ఆమోదంతో కేంద్ర ప్రభుత్వానికి సమర్పించనున్నారు అధికారులు.